మనలో చాలామందికి జీవితంలో ఏదో ఒక టైంలో అనిపిస్తుంది, అంటే మనం ఎక్కడో ఇరుక్కుపోయాం, ముందుకు వెళ్ళలేకపోతున్నాం అని.
అవును, ఒకచోట స్టక్ అయిపోయిన ఫీలింగ్.
ఎగ్జాక్ట్లీ. మన జీవితాన్ని నడిపించేది మన చేతుల్లో లేదు, అంతా పరిస్థితులు, అదృష్టం, లేదంటే వేరే వాళ్ళ చేతుల్లో ఉందని బలంగా నమ్మేస్తాం.
నిజమే. నా టైం బాగోలేదో, లేకపోతే నాకెవ్వరూ సపోర్ట్ చెయ్యరు.
నా గతం నన్ను వదలడం లేదు, ఇలాంటి మాటలు మన లోపల రోజూ నడుస్తూనే ఉంటాయి.
కరెక్ట్. ఆ ఫీలింగ్ చాలా సహజం. మనం ఒక చక్రంలో చిక్కుకున్నట్టుగా అనిపిస్తోంది. అయితే 20వ శతాబ్దానికి చెందిన neville goddard అనే ఒక తాత్వికుడు ఈ ఆలోచనా విధానాన్ని పూర్తిగా, అంటే తలక్రిందులు చేసే ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు.
ఓకే.
ఆయనేమంటారంటే, మీరు చక్రంలో చిక్కుకోలేదు, మీరే ఆ చక్రం. మీ వాస్తవికతకు మీరే సృష్టికర్తలు అని ఆయన వాదన.
వావ్! అంటే బయట కనిపించేది అసలు సమస్య కాదనమాట. సమస్య అంతా మన లోపల, మన ఆలోచనలోనే ఉందని ఆయన ఉద్దేశం.
అవును.
అందుకే ఈరోజు మనం neville goddard రాసిన the power of awareness అనే పుస్తకం నుండి వచ్చిన ఆలోచనలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఈ చర్చ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనం ఇరుక్కుపోయామనే భావన నుండి బయటపడటానికి నెవిల్ చూపిన మార్గం అది ఎంతవరకు ఆచరణ సాధ్యమో తెలుసుకోవడం.
తప్పకుండా.
సరే, అయితే మొదలు పెడదాం. నెవిల్ తత్వానికి అసలు పునాదేమిటి?
ఆయన మొత్తం సిద్ధాంతానికి పునాది ఒకే ఒక వాక్యం: అవగాహన మాత్రమే ఏకైక వాస్తవికత. ఇంగ్లీష్లో చెప్పాలంటే awareness is the only reality.
Awareness అంటే అవగాహన.
అవును. కాని ఇక్కడ అవగాహన అంటే మన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవడం కాదు. నెవిల్ దృష్టిలో అవగాహన అంటే మన గురించి మనకు ఉన్న భావన, మన అస్తిత్వం.
ఓకే.
అంటే నేను ఎవరు అనే ప్రశ్నకు మన లోపల నుండి ఏ సమాధానం వస్తుందో అదే మన అవగాహన. ఆ అవగాహనే మన ప్రపంచాన్ని సృష్టిస్తోంది.
ఒక నిమిషం. ఇది వినటానికి చాలా పవర్ఫుల్గా ఉంది, కానీ కొంచెం కఠినంగా కూడా అనిపిస్తోంది.
ఎలా?
అంటే ఒక వ్యక్తి పేదరికంలో ఉంటే దానికి కారణం అతని అవగాహనేనా? ఒకరు అనారోగ్యంతో బాధపడుతుంటే దానికి కూడా వాళ్ళ నమ్మకాలే కారణమా? అలాంటప్పుడు మన కష్టాలకు మనమే బాధ్యులం అవుతాం కదా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. నెవిల్ ఉద్దేశం మనల్ని నిందించడం కాదు, మన శక్తిని మనకు గుర్తు చేయడం.
రైట్.
దీన్ని ఇలా చూద్దాం. ఒక తోటమాలి ఉన్నాడు. అతనికి తెలియకుండానే తన తోటలో ముళ్ల మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. ఎందుకంటే ఆ విత్తనాలు ముళ్ల మొక్కలవని అతనికి తెలియదు.
ఓకే.
ఇప్పుడు ఆ విషయం తెలుసుకున్నాక అతను తనను తాను నిందించుకోడు కదా. బదులుగా ఇకపై ఏ విత్తనాలు నాటాలో జాగ్రత్త పడతాడు.
కరెక్ట్.
అలాగే మన జీవితంలో ఈ నెగటివ్ పరిస్థితులు మనకే తెలియని కొన్ని నమ్మకాల వల్లే వస్తున్నాయని గ్రహిస్తే అది మనల్ని మనం తిట్టుకోవడానికి కాదు, మార్పు మన చేతుల్లోనే ఉందని తెలుసుకోవడానికి.
మీరు చెప్పిన పాయింట్ ఆలోచింపజేసేలా ఉంది. అంటే మన లోపల ఉన్న బ్లూప్రింట్, బయట ఫిజికల్గా కనిపిస్తుందన్నమాట.
అంతే.
ఇది కేవలం ఏదో ఆధ్యాత్మిక భావనలాగే లేదు. నాకు తెలిసి ఇది మోడర్న్ న్యూరోసైన్స్లో చెప్పే న్యూరోప్లాస్టిసిటీకి చాలా దగ్గరగా ఉంది.
ఖచ్చితంగా, అవును.
మన ఆలోచనల ద్వారా మన మెదడు యొక్క భౌతిక నిర్మాణాన్ని కూడా మార్చగలమని సైంటిస్టులు ఇప్పుడు చెబుతున్నారు. నెవిల్ ఈ విషయాన్ని దాదాపు ఒక శతాబ్దం క్రితమే చెప్పడం ఆశ్చర్యంగా ఉంది.
అవును, ఆయన కాలం కన్నా ముందు ఆలోచించారు. మన అవగాహన మన మెదడులో కొన్ని న్యూరన్ పాత్వేస్ని, అంటే నరాల మార్గాలను బలంగా చేస్తుంది.
ఉదాహరణకి?
ఉదాహరణకు, నేనెందుకు పనికిరాను అని పదే పదే అనుకుంటే మెదడు ఏం చేస్తుందంటే ఆ నమ్మకాన్ని బలపరిచే ఆధారాలనే వెతుకుతుంది. దీన్నే కన్ఫర్మేషన్ బయాస్ అంటారు.
నిజమే.
ఒక చిన్న ఫెయిల్యూర్ ఎదురైనా, చూసావా, నేను చెప్పాలేదా, నేను పనికిరాను అని మనకు మనమే చెప్పుకుంటాం. అలా ఆ నమ్మకం ఇంకా ఇంకా బలపడుతుంది.
అయితే ఆ అద్దంలో ప్రతిబింబాన్ని మార్చాలంటే మనం మూలాన్ని మార్చాలి. ఆ మూలాన్ని అంటే మన అవగాహనను మార్చే సాధనం ఏదైనా ఉందా? అక్కడికే I AM అనే కాన్సెప్ట్ వస్తుందా?
ఎగ్జాక్ట్లీ, అక్కడికే వస్తుంది. నెవిల్ ప్రకారం మన చేతిలో ఉన్న అత్యంత శక్తివంతమైన క్రియేటివ్ టూల్ I am. తెలుగులో నేను.
నేను.
అవును. ఈ రెండు పదాల తర్వాత మనం ఏ పదం పెడితే అదే మన వాస్తవికతగా మారుతుంది. ఇది దేవుడి పేరు అని, సృష్టికి మూలమని ఆయన అంటారు.
మనం దీన్ని రోజూ తెలియకుండానే వాడుతూ ఉంటాం కదా?
100%. I'm tired, నేను అలిసిపోయాను. I'm stressed, నేను ఒత్తిడిలో ఉన్నాను. I'm unlucky, నేను అదృష్టహీనుడిని. ప్రతిసారీ మనం ఒక వాస్తవాన్ని ప్రకటిస్తున్నాం. మన చేతన దాన్ని స్వీకరించి అలాంటి అనుభవాలనే మన ముందుకు తెస్తుంది.
కాని ఇక్కడ అసలు సమస్య వస్తుంది. మనల్ని మనం ఒక 20 ఏళ్లుగా నేను బలహీనుడిని లేదా నాకు డబ్బు నిలవదు అని నమ్ముతూ ఉంటే, ఒక్క రోజులో నేను శక్తివంతుడిని, నేను ధనవంతుడిని అని ఎలా బలంగా నమ్మగలం?
కరెక్ట్.
మన లాజిక్, మన మైండ్ దాన్ని వెంటనే తిరస్కరిస్తాయి కదా. అబద్ధం చెప్పకు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకో అని మన లోపల నుండి ఒక గొంతు వినిపిస్తుంది.
ఇది నిజమైన సవాలు. నెవిల్ దీనికి సమాధానం చెప్పారు. ఇది ఒక్కరోజులో జరిగే యుద్ధం కాదు. ఇది ఒక సున్నితమైన మార్పు. ఆయన చెప్పేది ఏమిటంటే, మీరు దాన్ని వెంటనే నమ్మాల్సిన అవసరం లేదు.
ఓకే, నమ్మక్కర్లేదా?
లేదు, కేవలం ఆ భావనను అనుభూతి చెందడానికి ప్రయత్నించండి.
అంటే ఫీల్ అవ్వాలా?
అవును, ఫీల్ అవ్వాలి. దీన్ని ఒక నటుడిలో చూడండి. ఒక యాక్టర్ పేదవాడి పాత్ర వేస్తున్నప్పుడు అతను నిజంగా పేదవాడు కాకపోయినా ఆ పాత్రలో లీనమై ఆ ఎమోషన్స్ని అనుభవిస్తాడు.
నిజమే.
అలాగే మనం కోరుకున్న వ్యక్తిగా మానసికంగా నటించడం మొదలుపెట్టాలి. మొదట్లో అది అబద్ధంలా అనిపించినా పదే పదే ఆ భావనలో ఉండటం వల్ల మన సబ్కాన్షియస్ మైండ్ దాన్ని నిజంగా నమ్మడం ప్రారంభిస్తుంది. ఇది ఒక కొత్త అలవాటును డెవలప్ చేసుకోవడం లాంటిది.
అంటే పాత నమ్మకాన్ని బలవంతంగా తీసేయడానికి ట్రై చేయకుండా కొత్త నమ్మకాన్ని నెమ్మదిగా పెంచుకోవాలన్నమాట. అందుకే నెవిల్ ఒక అద్భుతమైన మాట అంటారు కదా, ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నించవద్దు, నీ గురించి నీకున్న భావనను మార్చుకో.
ఎస్.
కానీ మనల్ని మనం మార్చుకునే పూర్తి స్వేచ్ఛ, శక్తి ఉన్నాయి. మనం మారినప్పుడు మన ప్రపంచం దానంతటా అదే మారుతుంది.
అవును, ఈ భావన భావన నియమం లేదా the law of assumption అనే మరో ముఖ్యమైన సూత్రానికి దారితీస్తుంది.
Law of assumption.
ఇది చాలామందికి తెలిసిన ఆకర్షణ నియమం, అంటే లా ఆఫ్ అట్రాక్షన్ కన్నా భిన్నమైనది. ఇంకా చెప్పాలంటే మరింత శక్తివంతమైనది.
ఈ రెండింటి మధ్య తేడా చాలామందికి కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మనం ఏదైనా కావాలని బలంగా కోరుకోవాలి, దాని గురించి పాజిటివ్గా ఆలోచించాలి. కానీ భావన నియమం దీనికి ఒక అడుగు ముందెలా ఉంది?
దీన్ని ఒక సింపుల్ ఉదాహరణతో అర్థం చేసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది విశ్వానికి ఒక విష్ లిస్ట్ పంపడం లాంటిది.
Okay, wish list.
నాకు ఒక కారు కావాలి, నాకు ఒక మంచి ఉద్యోగం కావాలి అని కోరుకోవడం. కాని ఆ కోరికలోనే ఒక లోటుంది. కావాలి అన్నప్పుడల్లా ప్రస్తుతం లేదు అనే వాస్తవాన్ని మనం బలపరుస్తున్నాం.
కరెక్ట్. లేదు అనే ఫీలింగ్ ఉంటుంది.
అవును, కానీ భావన నియమం అనేది మీరు కోరుకున్న వస్తువుకు ఇప్పటికే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి అది డెలివరీ అవుతోందని తెలిసి దానికోసం ఇంట్లో చోటు సిద్ధం చేయడం లాంటిది.
వావ్, ఈ ఎనాలజీ చాలా క్లియర్గా ఉంది.
ఒకదానిలో ఆశ ఉంది, రెండో దానిలో పూర్తి నమ్మకం, నిశ్చింత ఉన్నాయి.
అంటే కోరుకోవడం కాదు, అది ఇప్పటికే మన సొంతం అయినట్లుగా భావించి ఆ భావనలో జీవించాలి. కానీ మళ్ళీ అదే ప్రాక్టికల్ ప్రాబ్లం. అప్పుల్లో ఉన్న వ్యక్తి నేను ఆర్థికంగా ఫ్రీగా ఉన్నాను అనే భావనలో ఎలా జీవించగలడు? రోజూ ఎదురయ్యే వాస్తవాలు ఆ ఫీలింగ్ని దెబ్బతీస్తాయి కదా.
తప్పకుండా. వాస్తవానికి భావనకు మధ్య గ్యాప్ చాలా పెద్దదిగా అనిపించవచ్చు. అందుకే నెవిల్ చెప్పేది ఏమిటంటే రోజంతా ఆ భావనలో ఉండమని కాదు.
ఓకే.
రోజులో కొన్ని నిమిషాలు, ముఖ్యంగా మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ స్థితిని మానసికంగా అనుభూతి చెందాలి. ఆర్థిక స్వేచ్ఛ అంటే ఏమిటి? అది కేవలం డబ్బు కాదు, అదొక రకమైన ప్రశాంతత, భద్రతాభావం, ఒక రిలీఫ్. ఆ అనుభూతిని పట్టుకోవాలి. అప్పుల గురించి ఆలోచించే బదులు అప్పులన్నీ తీరిపోతే ఎంత హాయిగా ఉంటుందో అని ఆ ఉపశమనాన్ని ఫీలవ్వాలి.
రైట్. చిన్న చిన్న విషయాల్లో దీన్ని మొదలుపెట్టవచ్చు అంటారా?
ఖచ్చితంగా. నాకు తలనొప్పి తగ్గాలి అని కోరుకునే బదులు తలనొప్పి లేనప్పుడుండే ఆ ప్రశాంతతను, ఆ హాయిని మానసికంగా అనుభూతి చెందాలి.
అంటే మనం ఫలితాన్ని ముందే అనుభూతి చెందాలన్నమాట. నెవిల్ రాసిన మరో పుస్తకం పేరు కూడా ఫీలింగ్ is the secret.
అవును.
నిజానికి ఈ పవర్ ఆఫ్ అవేర్నెస్ పుస్తకం యొక్క మొత్తం సారాంశాన్ని కూడా ఆ ఒక్క వాక్యంలో చెప్పొచ్చు: అనుభూతియే రహస్యం.
అవును, ఇది చాలా ముఖ్యమైన విషయం. మన మాటలు, మన పైపై ఆలోచనలు కాదు, మనం లోపల ఎంత లోతుగా ఒక విషయాన్ని ఫీలవుతున్నామో అదే మన వాస్తవికతను డిసైడ్ చేస్తుంది.
అంటే
మనం పైకే నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను అని 100 సార్లు చెప్పుకున్నా, లోపల అభద్రత, భయం అనే అనుభూతి ఉంటే ఆ అనుభూతే గెలుస్తుంది.
ఎందుకంటే సబ్కాన్షియస్ మైండ్కి పదాల భాష కాదు, ఫీలింగ్స్ భాష మాత్రమే అర్థమవుతోంది.
ఓకే. ఈ అనుభూతిని మన చేతనాలో నాటడానికి నెవిల్ ఒక చాలా ప్రాక్టికల్ పద్ధతిని సూచించారు కదా. నిద్రపోయే ముందు చేసే అభ్యాసం గురించి కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. నెవిల్ ప్రకారం నిద్రకు ముందు ఉండే కొద్ది నిమిషాల సమయం చాలా శక్తివంతమైనది.
ఎందుకు?
ఆ సమయంలో మన లాజికల్ మైండ్ కొంచెం రెస్ట్ తీసుకుంటుంది. మన సబ్కాన్షియస్ మైండ్ చాలా గ్రహణశక్తితో ఓపెన్గా ఉంటుంది. దాన్ని ఆయన గేట్వే టు the subconscious అంటారు.
ఓకే, గేట్వే.
ఆ సమయంలో మనం కోరుకున్న లక్ష్యం ఇప్పటికే నెరవేరినట్లుగా మనసులో ఒక చిన్న సన్నివేశాన్ని ఊహించుకోవాలి.
ఇది పగటి కలలు కనడం లాంటిదేనా?
కాదు, ఇక్కడే కీలకమైన తేడా ఉంది. పగటి కలలో మనం ఒక సినిమా చూస్తున్నట్లుగా ఒక ఆడియన్స్లా ఉంటాం.
రైట్.
కానీ నెవిల్ చెప్పే పద్ధతిలో మనం ఆ సీన్లో ఫస్ట్ పర్సన్లో ఉండాలి, పాత్రధారులుగా ఉండాలి.
అంటే ఒక ఉదాహరణ చెప్పండి.
ఉదాహరణకు, ప్రమోషన్ కావాలనుకునే వ్యక్తి బాస్ వచ్చి కంగ్రాట్స్, మీకు ప్రమోషన్ వచ్చింది అని చెప్పినట్లు ఊహించుకోవడం కాదు. దానికి బదులుగా ప్రమోషన్ వచ్చిన తర్వాత మీరు మీ స్నేహితుడికి ఫోన్ చేసి, హే, నాకు ప్రమోషన్ వచ్చింది అని చెబుతున్నట్లు, ఆ స్నేహితుడు మిమ్మల్ని అభినందిస్తున్నట్లు, ఆ క్షణంలో మీకు కలిగే గర్వాన్ని, ఆనందాన్ని, ఉత్సాహాన్ని, ఆ ఫీలింగ్ని అనుభూతి చెందాలి.
ఆ ఫీలింగ్తోనే నిద్రలోకి వెళ్ళిపోవాలి.
ఎగ్జాక్ట్లీ, ఆ అనుభూతితోనే నిద్రలోకి జారుకోవాలి. ఇది మన సబ్ కాన్షియస్ మైండ్కు ఒక స్పష్టమైన ఆదేశాన్ని ఇవ్వడం లాంటిది.
ఓకే, సిద్ధాంతపరంగా ఇదంతా వినడానికి అద్భుతంగా ఉంది. కానీ దీన్ని రోజువారీ జీవితంలో ఎలా భాగం చేసుకోవాలి? ఎందుకంటే ఈ పుస్తకం కేవలం చదివి అర్థం చేసుకుని పక్కన పెట్టేది కాదు, దీన్ని జీవించాలి. రోజంతా మనల్ని మనం ఎలా గమనించుకోవాలి?
దీనికి ఒక సులువైన మార్గముంది. రోజులో అప్పుడప్పుడు ఆగి మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి.
ఏంటది?
ఈ క్షణంలో నా అంతర్గత సంభాషణ ఏమిటి? నేను నా గురించి నాతో ఏం మాట్లాడుకుంటున్నాను? ఈ ఒక్క ప్రశ్న మనల్ని ప్రజెంట్ మూమెంట్లోకి తెస్తుంది. మనమొక ట్రాఫిక్ జామ్లో చిక్కుకున్నప్పుడు నా జీవితం ఇంతే, ఎప్పుడూ అడ్డంకులే అని అనుకుంటున్నామా? లేదా సరే, ఇది టెంపరరీయే, కాసేపు మంచి మ్యూజిక్ విందాం అని అనుకుంటున్నామా? ఆ చిన్న చిన్న క్షణాల్లో మనం చేసే చాయిస్లే మన పెద్ద వాస్తవికతను నిర్మిస్తాయి.
సరిగ్గా. ఒక వ్యక్తి తనను తాను నిరంతరం ఒక విక్టిమ్గా, అశక్తుడిగా చూసుకుంటే ప్రపంచం కూడా అతనితో అలాగే ప్రవర్తిస్తుంది. అతనికి అలాంటి పరిస్థితులే ఎదురవుతాయి.
నిజమే.
అతని జీవితం ఒక పోరాటంలాగే ఉంటుంది, ఎందుకంటే అతని అవగాహన అది. మరోవైపు ఒక వ్యక్తి ఎన్ని సవాళ్లు ఎదురైనా తనను తాను ఒక శక్తివంతుడిగా, పరిష్కారాలను కనుగొనగల సమర్థుడిగా చూసుకుంటే ప్రపంచం అతని శక్తిని గుర్తిస్తుంది. అతని అవగాహన అతని వాస్తవికతను నిర్దేశిస్తోంది.
దీని సారాంశం ఏమిటంటే, మన జీవితాన్ని మార్చడానికి మనం బయట ఎవరితోనూ ఏ పరిస్థితులతోనూ పోరాడాల్సిన అవసరం లేదు. మన యుద్ధం, మన సృష్టి అంతా మన లోపలే ఉంది.
మన లోపలే.
మన గురించి మనకున్న నమ్మకాలతో, మన సెల్ఫ్ కాన్సెప్ట్తో.
దాన్ని మార్చుకుంటే మన జీవితం దానంతట అదే మారుతుంది. ఆ మార్పు మన మాటలతో, మన చేతలతో మొదలవ్వదు. అది మన అంతర్గత సంభాషణతో, మన ఐ ఆమ్తో మొదలవుతుంది. మనం మన గురించి మనతో మనం ఏం చెప్పుకుంటున్నామో గమనించడమే మొదటి అడుగు.
ఈ అద్భుతమైన సంభాషణను నేనొక శక్తివంతమైన వాక్యంతో ముగించాలనుకుంటున్నాను. ఇది నెవిల్ తత్వానికి సరైన ముగింపు పలుకుతుంది అనుకుంటున్నాను.
చెప్పండి.
మీరు ఇక్కడ విధిని మార్చడానికి లేరు, మీరే విధి అని తెలుసుకోవడానికి ఇక్కడున్నారు.
వావ్! ఇది శ్రోతలను లోతుగా ఆలోచింపజేస్తుంది. ఈ చర్చను ముగించే ముందు నేనొక తుది ప్రశ్నను లేవనెట్టాలనుకుంటున్నాను.
తప్పకుండా.
మన జీవితంలో పదే పదే రిపీట్ అయ్యే ఒక నచ్చని సంఘటనను గమనిస్తే దాని వెనుక ఉన్న I am లేదా మన లోతైన నమ్మకం ఏమిటో తెలుసుకోవచ్చు. మరి ఈరోజు మన శ్రోతలు తమ జీవితంలో అలాంటి ఒక రిపీట్ అయ్యే నమూనాను గుర్తించి దాని వెనుక ఉన్న అసలైన నమ్మకాన్ని మార్చడానికి వెయ్యగల మొదటి చిన్న అడుగు ఏమిటి?